నమస్తే. తెలంగాణ ప్రజలకు, తెలంగాణ మిత్రులకు, యువతి యువకులకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన తెలంగాణ, మన తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మనది గులాబీ జెండా. ఢిల్లీ అసెంబ్లీలకు చేరాలే కారు జెండా, బీదోళ్లకు అండా. తెలంగాణ గడ్డ మీద తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మనది గులాబీ జెండా. ఢిల్లీ అసెంబ్లీలకు చేరాలే కారు జెండా, బీదోళ్లకు అండా. యువతులారా, యువకులారా, యువతులారా బాధపడద్దు, మనకు భవిష్యత్తు ఉన్నది. ఈ బంగారు పంటలో తెలంగాణలో కంగారు చెయ్యొద్దు, కన్నీళ్లు పెట్టద్దు. బంగారు పంటల తెలంగాణలో బంగారు పంటల తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మనది గులాబీ జెండా. ఢిల్లీ అసెంబ్లీలకు చేరాలే కారు జెండా, బీదోళ్లకు అండా. పక్క పొంటి మన పక్క పొంటి పాల్టి వాళ్ళు పగలు పెడతారు, మనతో హగలు పెడతారు. వాళ్ళ పదవులల్ల చేరినాక పక్కా కంటారు, మనను లెక్క చెయ్యరు. పదవులల్ల చేరినాక పదవులల్లా తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మనది గులాబీ జెండా. ఢిల్లీ అసెంబ్లీలకు చేరాలే కారు జెండా, బీదోళ్లకు అండా. బీజేపోళ్ళు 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 కాంగ్రెస్ వాళ్ళు బీరులు అంటారు, వాళ్ళు బిర్యానీ అంటారు. వాళ్ళ బీర్లతోటి బిర్యానీ తోటి బతుకులు మారై, మన బాధలు తీరై. బీర్లతోటి బిర్యానీ తోటి బీర్లతోటి తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మనది గులాబీ జెండా. ఢిల్లీ అసెంబ్లీలకు చేరాలే కారు జెండా, బీదోళ్లకు అండా. రైతులారా, రైతులారా, పెద్దలారా ఆశపడద్దు, పెద్ద మోసమున్నది. మనకచ్చిపోయే గశారాలు తెలిసి రావయ్యా, ఎవరు ఆదుకోరయ్యా ఈయన లెక్క. అచ్చిపోయే గజారాలు అచ్చిపోయే తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మనది గులాబీ జెండా. ఢిల్లీ అసెంబ్లీలకు చేరాలే కారు జెండా, బీదోళ్లకు అండా. ఈ జెండా బీదోళ్లకు అండా. మరి అటువంటిది మనము ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేసి ఈ గులాబీ జెండాను ఢిల్లీ వద్దకు అసెంబ్లీలకు చేరగొట్టాలని మీ అందరికీ కూడా తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భారత్, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.